సింపుల్గా బొరుగుండలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇది చేయకముందు నేను కూడా చాలా కష్టమేమో అనుకున్నాను, కానీ చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. బొరుగులు, పాకం, బెల్లం ఉంటే చాలన్నమాట. కాల్ కప్పు వాటర్లో ఒక కప్పు బెల్లం వేసి బాగా కరిగించుకోవాలండి. తర్వాత ఇది బాగా పొంగి కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో ఇందులోనే ఒక కప్పు బెల్లంకి నేను నాలుగు కప్పులు బొరుగులు అయితే వేస్తున్నాను. స్వీట్ని బట్టి మీరు వేసుకోండి. సో ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా అవుతుంది కదండి. ఇప్పుడు కొద్దిగా చేతికి నెయ్యి కానివ్వండి, ఆయిల్ కానివ్వండి రాసుకొని ఉండలు చేసుకోవడమే. సో ఇది మనం ఉండలు చేసేటప్పుడు పొడి పొడిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఫస్ట్లో కొంచెం లైట్గా ప్రెస్ చేసి తర్వాత కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే రౌండ్ షేప్ అనేది బాగా వస్తుందండి. సైజ్ అనేది మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. లేదా స్క్వేర్ బాక్సెస్ ఉంటాయి కదండి, అందులో కూడా వేసి ఇది మనం ప్రెస్ చేసినట్లయితే మనకి ఏ షేప్లో కావాలన్నా కూడా మనకు బొరుగుండలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. సో చూసారు కదండి, చాలా సింపుల్గా టూ ఇంగ్రీడియంట్స్తో స్నాక్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీటిని స్టోర్ చేసి పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టచ్చండి. సో పెద్దలకు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching.